బుర్ర నిండా ఆశలు, ఇంటి నిండా కష్టాలు, పెరిగిన ధరలు, తరగని బాధలు.
రే మంది మిడిల్ క్లాస్ కాదు, ఎవ మిడిల్ ఫింగర్ క్లాసు. ఈ మర్యాద ఉందే, అది మిడిల్ క్లాస్ వాళ్ళకి అందుబాటులో ఉండదు.
పాలవాడికి, నీళ్లవాడికి, రెంట్కి, కరెంటుకి, రేషన్కి, మందులకి, కూరలకి, పండగలకి, పబ్బాలకి, శుభాలకి, అశుభాలకి, అన్నిటికీ ఖర్చు ఖర్చు ఖర్చు. ఒకటో తారీఖు ఒకటో తారీఖు అని ముప్పై రోజులు ఎదురు చూస్తాను సార్. చివరికి అది ఇలా వచ్చి అలా వెళ్ళిపోతుంది.
The middle class trap. Middle class మనలో మెజారిటీ ఆఫ్ పీపుల్ ఈ మిడిల్ క్లాస్కి చెందిన వాళ్ళే. చాలామంది ఈ మిడిల్ క్లాస్ లైఫ్ని హ్యాపీ అండ్ కంఫర్టబుల్ లైఫ్గా భావిస్తారు. ఒక చిన్న జాబ్, పదో తారీఖులో శాలరీ, చిన్న ఇన్సూరెన్స్, అలాగే సంవత్సరానికి ఒకసారి ఫ్యామిలీతో ఒక చిన్న ట్రిప్. ఊహించుకుంటే చాలా బాగుంది కదా! కానీ ఇది నిజంగా కంఫర్టబుల్ లైఫేనా? లేక జస్ట్ ఒక ఇల్యూషన్ మాత్రమేనా? లేదు, ఇది ఇల్యూషన్ అయితే కాదు. చెప్పాలంటే మనలో చాలామంది మిడిల్ క్లాస్ పీపుల్ ఇలాంటి లైఫ్నే కోరుకుంటారు. కానీ ఈ కంఫర్టబుల్ లైఫ్ అనేది ఎవరైతే అప్పులు లేకుండా ఉంటారో, ఎవరైతే ఈఎంఐలు లేకుండా ఉంటారో వాళ్ళకి మాత్రమే సాధ్యమవుతుంది. మరి ఒకసారి మీ చుట్టూ చూడండి. మీ ఫ్యామిలీలో కానీ, మీ ఫ్రెండ్స్‌లో కానీ, పోనీ మీ చుట్టుపక్కల ఎవరైనా కూడా ఈ రోజుల్లో లోన్స్ కానీ, ఈఎంఐస్ కానీ లేకుండా ఉన్నారా? మాక్సిమం ఆన్సర్ వచ్చేసి నో అనే వస్తుంది. నాకు తెలిసి ఈ రోజుల్లో లోన్స్ కానీ, ఈఎంఐలు కానీ లేకుండా ఎవ్వరూ లేరు. అదే మనం ఒక పదిహేను నుండి ఇరవై సంవత్సరాలు వెనక్కి వెళ్ళినట్లయితే అప్పట్లో చాలా మందికి ఈ అప్పులు ఉండేవి కావు. అసలు వాళ్ళకి ఈఎంఐ అంటే ఏంటో కూడా తెలీదు. కానీ ఈరోజు smart phone, T V, washing machine, bike, car, house, what not, ఆఖరికి ఒక వెయ్యి రూపాయల ఇయర్ ఫోన్స్ కూడా ఈఎంఐపై దొరుకుతుంది. లోన్స్ తీసుకోవడం, ఈఎంఐలు కట్టడం ఈ రోజుల్లో నార్మల్ అయిపోయింది. అసలు ఇదంతా ఎప్పుడు మొదలైంది? అసలు మన ప్రీవియస్ జనరేషన్కి మన జనరేషన్కి మధ్య వచ్చిన మార్పు ఏంటి? మనకు తెలియకుండానే మనం ఈ ట్రాప్లో ఎలా ఇరుక్కుపోతున్నాం? ముఖ్యంగా ఈ మిడిల్ క్లాస్ ట్రాప్లో మనం సేఫ్గా ఉన్నామా? అసలు ఈ మిడిల్ క్లాస్ ట్రాప్ నుండి ఎలా బయటపడాలి అనే విషయాలు ఈ వీడియోలో తెలుసుకుందాం. కనుక ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. How we got stuck. అసలు ఇది ఎలా మొదలైంది? మనం ఒక ట్వంటీ ఇయర్స్ బ్యాక్ వెళ్ళినట్లయితే మన పెద్దవాళ్ళు ఒక సింపుల్ రూల్ని ఫాలో అయ్యేవారు. అదే సేవ్ ఫస్ట్, బై నెక్స్ట్. వాళ్ళు ఏదైనా ఒక వస్తువు కొనాలంటే ముందు దానికోసం మనీని సేవ్ చేసుకునేవారు. అప్పట్లో వాళ్ళు లోన్స్ అంటే భయపడేవారు. అప్పు చేయడం అనే దాన్ని వాళ్ళు అప్రతిష్టగా భావించేవారు. కానీ రెండు వేల ఒకటి తర్వాత నుండి మెల్లగా అంతా మారడం మొదలైంది. బ్యాంక్స్ చాలా అగ్రెసివ్గా ఈజీ లోన్స్ని ఆఫర్ చేయడం మొదలుపెట్టాయి. బై now pay later అనే ట్యాగ్ లైన్ జనాల్ని బాగా అట్రాక్ట్ చేసింది. ఒకప్పుడు ఒక బైక్ లేదా టీవీ కొనాలంటే ఏళ్ల పాటు సేవ్ చేయాల్సి వచ్చేది. కానీ రెండు వేల ఒకటి తర్వాత ఆ అవసరం లేకుండా పోయింది. అలాగే ఈ సమయంలోనే ఒక కొత్త రకమైన సోషల్ ప్రెషర్ పెరగడం మొదలైంది. హే, మీ ఫ్రెండ్ శివ చూడు, కొత్త బైక్ కొనేశాడు. నీకంటే తక్కువ సంపాదించి నీ కజిన్ చూడు, వాళ్ళ ఆవిడకి నెక్లెస్ చేపించాడు. మీ ఆఫీస్లో రీసెంట్గా జాయిన్ అయిన రాజుగారిని చూడు, యాభై లక్షలు పెట్టి ఫ్లాట్ కూడా తీసుకున్నారు. ఈ రకమైన కంపారిజన్స్ మన లైఫ్లో మనం స్టేబుల్ కాకముందే సక్సెస్ఫుల్గా కనిపించాలి అని ప్రెజర్ చేయడం స్టార్ట్ చేశాయి. దీనివల్ల చాలామంది తమకు ఇష్టం లేకపోయినా ఈ రకమైన ట్రాప్లోకి లాగబడుతున్నారు.
నేను కూడా నాకు తెలియకుండానే ఈ ట్రాప్లో ఇరుక్కుపోయాను. మనలో చాలామంది కూడా ఈ ట్రాప్లో ఇరుక్కుపోయే ఉంటారు. దీనివల్ల చాలామంది తమ ఫ్రీడమ్ని కోల్పోతున్నారు, శాలరీస్కి బానిసలు అయిపోతున్నారు, అలాగే లైఫ్లో రిస్క్ తీసుకోవడానికి భయపడుతున్నారు. మొన్న ఇదే విషయమై నేను నా ఫ్రెండ్ని ఎందుకురా ఇష్టం లేని ఈ జాబ్ చేస్తున్నావు అని అడిగితే వాడు చెప్పిన సమాధానం ఏంటో తెలుసా? ఏం చేయమంటావురా, ఒకవేళ ఈ జాబ్ మానేసి వేరే జాబ్లో జాయిన్ అవ్వాలంటే at least one to two months time పడుతుంది. మరి ఈ లోపు నా ఈఎంఐ సంగతి ఏంటి? అందుకే ఇష్టం లేకపోయినా ఈ ఈఎంఐల కోసం ఈ జాబ్ చేస్తున్నా అని చెప్పాడు. అలానే ఇంకొంతమంది ఈ సొసైటీలోని వాళ్ళని ఇంప్రెస్ చేయడం కోసం ఈ ఈఎంఐల భారాన్ని మోస్తున్నారు. ఈ రోజున ఇండియాలో పదకొండు కోట్లకు పైగా యాక్టివ్ క్రెడిట్ కార్డ్స్ ఉన్నాయి. అలాగే రెండు వేల ఇరవై ఐదు మే లెక్కల ప్రకారం ఈ క్రెడిట్ కార్డులపై చేసిన ఖర్చు ఎంతో తెలుసా? అక్షరాల లక్ష ఎనభై తొమ్మిది వేల కోట్ల రూపాయలు. లాస్ట్ ఇయర్తో పోలిస్తే ఇది పద్నాలుగు శాతం పెరిగింది. దీన్ని మనం ఇంకొంచెం లోతుగా అబ్జర్వ్ చేస్తే ఇందులో మనకు ఇంకొక డార్క్ సైడ్ కనిపిస్తుంది. రెండు వేల పద్దెనిమిది నుండి రెండు వేల ఇరవై మధ్యలో ఇరవై ఐదు వేల మందికి పైగా ఇండియన్స్ ఈ అప్పుల వల్ల ఆత్మహత్యలు చేసుకున్నారు. కేవలం రెండు వేల ఇరవై రెండులోనే మూడు వేల నాలుగు వందల మందిని ఈ ఫైనాన్షియల్ ప్రెషర్ బలి తీసుకుంది. ఒకప్పుడు ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అంటే అప్పులు లేకుండా ఉన్న దాంట్లోనే హ్యాపీగా బ్రతకడం. కానీ ఇప్పుడు వచ్చే నెల ఈఎంఐ కట్టడానికి సరిపడా డబ్బు మన దగ్గర ఉంటే చాలు, అదే ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అన్నట్లు అయిపోయింది. ఇక్కడ ఇంకా భయంకరమైన విషయం ఏంటి అంటే దీన్ని మనం సెక్యూరిటీ అని పిలుచుకుంటున్నాం. మనం సేఫ్గా ఉన్నామని చెప్పుకుంటూ మనల్ని మనమే మోసం చేసుకుంటున్నాం. మనం మన పిల్లలకు కూడా ఒక స్టేబుల్ జాబ్ తెచ్చుకొని సెటిల్ అవ్వు అని చెప్తున్నాం. కానీ నిజానికి ఇది సెక్యూరిటీ కాదు, ఇది ఒక సైలెంట్ సర్వైవల్ మాత్రమే. ఈ లోన్స్ అండ్ ఈఎంఐల వల్ల మనం మన డ్రీమ్స్ని, మన మనశ్శాంతిని, మన యాంబిషన్స్ని, మరీ ముఖ్యంగా మన ఆరోగ్యాన్ని కూడా త్యాగం చేస్తున్నాం. మరి దీని నుండి బయటపడే మార్గం ఏంటి? ఈ చైన్స్ని బ్రేక్ చేసి నిజమైన ఫైనాన్షియల్ ఫ్రీడమ్ని పొందగలమా? అసలు ఈ middle class trap నుండి బయటపడడానికి మనం ఏం చేయాలి? The escape plan. First step చాలా సింపుల్ బట్ పవర్ఫుల్ కూడా. అదే అవేర్నెస్, అవగాహన. ముందుగా ఈ స్ట్రెస్తో కూడుకున్న లైఫ్, ఈ అప్పుల భయం, సొసైటీ ప్రెషర్ ఇవేవి కూడా నార్మల్ కాదని గ్రహించాలి. మనం ఏం కొంటున్నామో లేదా ఎంత ఫాస్ట్గా అప్గ్రేడ్ అవుతున్నామో అన్నది మన వాల్యూని డిసైడ్ చేస్తుంది అన్న అపోహ నుండి బయటకు రావాలి. అలాగే ఏదైనా ఒక వస్తువు కొనే ముందు అది మనకు నిజంగా అవసరం ఉండి కొంటున్నామా, లేక ఎవరినైనా మెప్పించడం కోసం కొంటున్నామా, లేదా మా దగ్గర కూడా ఉంది అని చూపించుకోవడానికి కొంటున్నామా అనేది ఒక్కసారి ఆలోచించాలి. ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అంటే కొత్త ఫోన్లు లేదా పెద్ద పెద్ద కార్లు ఉండటం కాదు. అప్పుల్లో కూరుకుపోకుండా, నెల వచ్చేసరికి ఈఎంఐ కట్టాలి అనే భయం లేకుండా ఉన్న దాంట్లోనే హ్యాపీగా బ్రతుకుతూ ప్రశాంతమైన నిద్రను పొందడమే అసలైన ఫైనాన్షియల్ ఫ్రీడమ్ అని నేను అంటాను. గుర్తుపెట్టుకోండి, నిజమైన గ్రోత్ అనేది లగ్జరీ వస్తువుల్లో కాదు, ప్రశాంతమైన జీవితంలో ఉంటుంది. అనవసరమైన వాటిలో ఇన్వెస్ట్ చేసే బదులు మీ స్కిల్స్ని అప్గ్రేడ్ చేసుకోవడంలో ఇన్వెస్ట్ చేయండి. మరీ ముఖ్యంగా అనవసరమైన ఖర్చులకి అలానే అప్పులకి నో చెప్పడం నేర్చుకోండి. నీడ్స్ అండ్ వాంట్స్కి మధ్య తేడాను అర్థం చేసుకోండి. నిజమైన సేవింగ్స్ని సృష్టించుకోండి. బయటకు రిచ్గా కనిపించాల్సిన అవసరం లేదు, కానీ ప్రశాంతమైన జీవితం అవసరమని తెలుసుకోండి. It's okay to have less, it's okay to take time. Remember that your value is not decided by the number of E M Is you can handle.
అప్పటి వాళ్ళ జనరేషన్‌లో ఉన్నది మన జనరేషన్‌లో లేనిది ఏంటో తెలుసా? అదే ప్రశాంతత. అవును. మనం ఈ మిడిల్ క్లాస్ ట్రాప్‌లో ఇరుక్కొని ప్రశాంతమైన జీవితాన్ని కోల్పోతున్నాం. మనశ్శాంతిని కోల్పోతున్నాం. అలాగే మన ఆరోగ్యాన్ని కూడా కోల్పోతున్నాం. మన తల్లిదండ్రులు లగ్జరీగా బ్రతికుండకపోవచ్చు. కానీ వాళ్ళు అప్పుల భారం లేకుండా ప్రశాంతంగా నిద్రపోయేవారు. ఇక చాలు. Let's change our self for us and for our family. మనం సింప్లిసిటీని అలవాటు చేసుకుందాం. ఎవరో ఏదో అనుకుంటారో అన్న ఆలోచనను విడిచిపెడదాం. నెక్స్ట్ టైం ఎప్పుడైనా ఎవరైనా హే మీ ఫ్రెండ్ చూడు అది కొన్నాడు లేదా ఇది కొన్నాడు అంటే సింపుల్‌గా ఒక స్మైల్ ఇచ్చి, నిజమైన లగ్జరీ అంటే మనశ్శాంతిగా ఉండడం. అలానే నిజమైన సక్సెస్ అంటే ఆర్థికపరమైన స్వేచ్ఛను కలిగి ఉండడం అని చెప్పండి. మీతో పాటు మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్‌ని కూడా ఈ మిడిల్ క్లాస్ ట్రాప్ నుండి బయటపడేయాలనుకుంటే ఈ వీడియోని తప్పకుండా వాళ్ళకి షేర్ చేయండి. నిజమైన స్వేచ్ఛ అనేది మన ఒక్కరికి ఉంటే సరిపోదు. మనం ప్రేమించే వాళ్ళకి కూడా ఉండాలి. మనమందరం ఈ సైలెంట్ సర్వైవల్ నుండి బయటపడడానికి ఒకరికి ఒకరం తోడుగా ఉండాలి. ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేసి అలానే మన ఛానల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నెక్స్ట్ టైం మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. సైనింగ్ ఆఫ్ మీ సూర్య.
ముఖ్యంగా ఒక మిడిల్ క్లాస్ వాడు ఎదగాలి అనుకుంటే అన్ని ఎవరు ఆపలేరు.
చేసిన అప్పు ఎలా అయినా తీర్చాలనే భయం, బాధ్యత మధ్యతరగతి వాడి ఆరోగ్యాన్ని అంత తొందరగా పాడవనివ్వదయ్యా.